హలో అందరికీ, ఈ వీడియోలో నేను మా యానివర్సరీకి గిఫ్ట్గా నేను గౌతమ్కి ఏమి ఇస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఇంకా కొనలేదు, ఇప్పుడు కొనడానికి వెళ్తున్నాము. వీడియో రికార్డ్ చేస్తున్నానని మా అక్క కవర్ చేసుకుంటుంటే ఫేస్ని సుక్ష చూడండి ఎలా నవ్వుతుంది, ఎంత క్యూట్గా ఉందో. తను స్మైల్ చేస్తుంటే నవ్వేస్తుంది. అయితే మేము వచ్చేసి హబ్సిగూడలో ఉన్న జాయల్కాస్కి వెళ్తున్నాం అనమాట. హబ్సిగూడలో జాయ్ఆలుక్కాస్ పక్కనే మలబార్ కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. ట్రాఫిక్ ఉండడం వల్ల మేము దాదాపుగా టెన్ మినిట్స్ ట్రాఫిక్లోనే ఉన్నామంటే అర్థం చేసుకోండి. రెండు స్టోర్స్ పక్క పక్కన ఉండడం వల్ల కాస్త నాకు ఈజీగా కూడా అవుతుంది షాపింగ్కి.
నేను స్టోర్కి వెళ్ళి జ్యువెలరీ అయితే కొన్నాను, కానీ అన్ఫార్చునేట్గా అస్సలు రికార్డ్ చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఒకసారి జ్యువెలరీ షాప్లకి వెళ్ళాక నా కాన్సన్ట్రేషన్ అంతా ఏ జ్యువెలరీ పిక్ చేయాలనే దాని మీదనే ఉంది. అంటే నాకు కొన్ని ఐడియాస్ ఉండే అనమాట, అంటే గౌతమ్కి ఏం తీసుకోవాలి, ఏం ప్రెజెంట్ చేయాలి అని అనేసి. బట్ ఒక్క ఐటెం కాదు కదా నేను కొనాలనుకుంది. నేను కొనాలనుకునేటివి ఆల్మోస్ట్ లైక్ ఫోర్ ఐటమ్స్ కొన్నామన్నమాట. అందులో రెండు అక్కవి, రెండు నావి. సో నా ప్రిఫరెన్స్, నా ప్రయారిటీ అనేది డిఫరెంట్ గా ఉండే. నేను వాటి కోసం వెతికి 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 తర్వాత పక్కనే మలబార్ కూడా ఉండే అనమాట, అక్కడ కూడా వెళ్ళి సో నేను ప్రైస్ వేరియేషన్స్ చూసుకొని బెస్ట్ ఎక్కడ ఆఫర్ చేస్తున్నారు, లేకపోతే బెస్ట్ డిజైన్ ఎక్కడ ఉంది, క్వాలిటీ వైజ్ గా కానివ్వండి, అపియరెన్స్ వైజ్ గా కానివ్వండి, ఇలాగ అన్ని ఎగ్జామిన్ చేసి ఫోర్ అవర్స్ స్టోర్ లోనే ఉండి చూసి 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 లాస్ట్ గా నేను పిక్ చేసుకుంది అయితే జోయాలుక్కాస్ లో అనమాట. జోయాలుక్కాస్ లో నాకు ఎవ్రీ ఇయర్ మంచి ఆఫర్స్ అనేటివి పెడుతుంటారు. డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి మంత్ అంత, హోల్ మంత్ I guess, ఆ టైంలో మనకి మంచి ఆఫర్స్ వస్తుంటాయి. లాస్ట్ టైం నాకు fifty percent off making charges fifty percent making charges offer ఎలాగైతే ఇచ్చారో అప్పుడు కూడా నేను కొంత జ్యువెలరీ కొన్నాను. అండ్ అన్ఎక్స్పెక్టెడ్లీ this time కూడా అదే అకేషన్, లాస్ట్ టైం మా యానివర్సరీకి గౌతమ్ ఎలా సర్ప్రైజ్ చేసి కొనిచ్చి fifty percent making charges offer ఉండడం వల్ల నేను ఇంకొక ఆర్నమెంట్ కొనుక్కోవడం ఇది జరిగింది కదా. అలానే ఈసారి కూడా అలానే వెళ్ళాను. వెళ్ళాక నాకు మొత్తం ఎస్టిమేషన్ అంతా అయిపోయాక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంది అని చెప్పారు. అప్పుడు ఎస్ కరెక్ట్ కదా, దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది అని అనేసి అక్కడ నేను కొంత మనీ అయితే సేవ్ చేసుకున్నాను హానెస్ట్లీ స్పీకింగ్. సో ఫైనల్ గా ఇంకా డిలే చేయకుండా నేను చెప్తాను గౌతమ్కి ఏం కొన్నాను అని అంటే బ్రాస్లెట్ కొన్నాను. సో ఈ బ్రాస్లెట్ ప్లాటినం అన్నమాట. చాలా చాలా ఇన్వెస్ట్ చేసి కొన్నా, చాలా ఇన్వెస్ట్ చేసి కొన్నా. నేను చాలా స్టోర్స్ లో అంటే ఆన్లైన్ లో వెతికాను అనమాట, కస్టమైజ్ చేపిద్దామని కొన్ని స్టోర్స్ లో వెతికాను, అప్రోచ్ అయ్యాను. ఫస్ట్ డైమండ్ బ్రాస్లెట్ ఇద్దాం అనుకున్నాను, that's going very far, చాలా కాస్ట్ అవుతుంది. తర్వాత చూసి వాచ్ ఇద్దాం అనుకున్నాను, of course watch, diamond jewellery. Romi ఆగవా please. Diamond jewellery plus watch, gold watch అదే కాస్ట్ ఈక్వల్ గా అయిపోతుంది. నేను రోమి చూపిస్తా, రోమి అసలు ఆగట్లేదు. హాయ్ చెప్పు రోమి. <laughs> హాయ్. సో చాలా చూసి డైమండ్ డైమండ్ బ్రాస్లెట్ కొనాలా, లేకపోతే వాచ్ కొనాలా, గోల్డ్ వాచ్ కొనాలా, ఇవన్నీ చూసి క్యాలిక్యులేషన్స్ చేసుకొని నా దగ్గర ఉన్న మనీ ఎంత ఇవన్నీ చూసి గోల్డ్ గోల్డ్ బ్రాస్లెట్ ఉంది ఆల్రెడీ, గోల్డ్ బ్రాస్లెట్ ఉంది కానీ మళ్ళీ ఎందుకు వేస్ట్ ఆఫ్ you know కొనడం అనేసి కొత్తగా ఇద్దాం. ఎనీహౌ గోల్డ్ ఉన్నా కూడా గౌతమ్ అస్సలు గోల్డ్ ప్రిఫర్ చేయరు, because he don't like wearing gold అనమాట. అస్సలు తనకి గోల్డ్ అనేది ఇష్టమే ఉండదు. సో ఆయన ప్రిఫర్ చేసేది సిల్వర్. ప్లాటినం అంటే టూ కాస్ట్లీ కాబట్టి అది ఎక్కువగా ఎవ్వరు ప్రిఫర్ చేయరు. సో నేను ఇంకా అట్లా కాదు అనేసి ఇస్తే the best ఇద్దాము అని ఇస్తే the best ఇద్దాము అనేసి నేను ప్లాటినం చేద్దామని దాదాపుగా డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి నేను ఈ అనాలిసిస్ చేసుకుంటూ మనీ వైజ్ చూసుకుంటూ నా దగ్గర ఉన్న ఫండ్స్ ఎంత మనీ ఉన్న ఉన్న డబ్బుల్లో ఎంత ఇన్వెస్ట్ చేయగలుగుతాం అంటే ఎంత పెట్టి కొనగలుగుతాం ఇవన్నీ చూసుకొని కొనడం జరిగింది. యాక్చువల్లీ నేను కాకినాడలోనే కొనాలి, బట్ చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి హైదరాబాద్ రావడము అనుకోకుండా చెన్నైకి వెళ్ళడం, చెన్నై నుంచి హైదరాబాద్కి రావడం అనుకోకుండా మమ్మీ వాళ్ళు రోమికి బ్యాంగిల్స్ కొను అని చెప్పేసి కొంచెం డబ్బులు ఇవ్వడం, మమ్మీ వాళ్ళు నాకు బ్యాంగిల్స్ కొనమని రోమికి బ్యాంగిల్స్ కొనమని నాకు సిక్స్టీ థౌసండ్ ఇచ్చారు. సో ఆ సిక్స్టీ థౌసండ్ తోటి రోమికి బ్యాంగిల్స్ కొనడానికి నేను వెళ్తూ అప్పుడు అనుకున్నాను ఎలా గౌతమ్కి కూడా కొందాం అనుకున్నాను కదా కొనేద్దాము అనేసి అప్పటికప్పుడు వెళ్తుంటే అక్క కూడా వాళ్ళ యానివర్సరీకి అక్క బావకి ఇవ్వాలనుకున్న గిఫ్ట్ కొనేసి అక్క కూడా ఒక జ్యువెలరీ కొని సుక్షకి కొంత కొన్ని, మేము ఏమైనా డబ్బులు కొంత ఉన్నాయి అని అంటే వేటి పైన ఇన్వెస్ట్ చేయము, మేము కంప్లీట్ జ్యువెలరీ పైన ఇన్వెస్ట్ చేస్తుంటాము, గోల్డ్ మీదనే ఎస్పెషల్లీ. అది మేము వేసుకోము, షో ఆఫ్ చెయ్యము, లేకపోతే మా దగ్గర ఇంత ఉందని చెప్పుకోము కూడా. బట్ స్టిల్ అదైతే ఒక అసెట్ లానే ఫీల్ అవుతాను నేను. సో ఇది మొత్తానికైతే నేను చూపిస్తాను గౌతమ్కి ఏం జ్యువెలరీ కొన్నా.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ మీద ఫ్లాట్ ఆఫర్ ఇచ్చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే ఆఫర్లో నేను మంచి జ్యువెలరీ కొనుక్కున్నాను. ఇప్పుడు మళ్ళీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ఇయర్ అయితే, అంటే మా యానివర్సరీ ఉండడం వల్ల ముందుగా చెప్పినట్టుగా మమ్మీ వాళ్ళు రోమికి మనీ ఇవ్వడము, ఆ డబ్బులతోనే బ్యాంగిల్స్ కొన్నాను కదా. చూడండి ఆ బాక్స్ రోమి అప్పుడు ఎలా కొరికేసిందో, తనకి కింద రెండు పండ్లు వచ్చాయి, పైన వన్ ఇంకొకటి వస్తుంది. అప్పుడే తన బాక్స్ అంతా కొరికేసింది. ఇవి తీసుకున్నాను అనమాట నేను. ఇవి దాదాపుగా సమ్ టెన్ గ్రామ్స్ ప్లస్సే ఉంది, అంటే వన్ తులాకి ప్లస్సే ఉంది ఇది.
దీనికి నేను ఇంకొంచెం మనీ యాడ్ చేసి టూ థౌజండ్ ఎక్స్ట్రా యాడ్ చేసి మరి ఇవి తీసుకున్నాను. ఇవి ఎక్కువ డేస్ అంటే రోమి పెరిగే కొద్దీ ఇవైతే రావు, వెంటనే టైట్ అయిపోతాయి. బట్ వాళ్ళు ఇచ్చిన మనీలోనే నేను అడ్జస్ట్ చేసుకుని తీసుకున్నాను. ఎందుకంటే నేను గౌతమ్కి ఆల్రెడీ డైమండ్ జ్యువెల్ అదే డైమండ్ బ్రాస్లెట్ తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి, డైమండ్ కాకపోతే ప్లాటినం అని అనుకున్నాను. బట్ ఈ రెండు చాలా కాస్ట్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ దీనిపైన ఇన్వెస్ట్ చేయకూడదు, అంటే బ్యాంగిల్స్కి ఎక్కువ పెట్టకూడదు అనేసి ఇవి తీసుకున్నాను. ఆల్రెడీ మమ్మీ వాళ్ళు ఫస్ట్ బర్త్డేకి పెట్టారు అండ్ ఇప్పుడు మళ్ళీ ఇచ్చారనమాట. ఏదో అనుకొని ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ రోమికి బ్యాంగిల్స్ కొను అనేసి వెంటనే మమ్మీ అప్పటికప్పుడు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, అమ్మ ఎప్పుడు దాచుకోదు, తనకంటూ పెట్టుకోదనమాట, మొత్తం పిల్లలకి మాకే పెడుతుంటుంది. ఇంకా అర్థం చేసుకోవాలి, మదర్ లవ్ ఇలానే ఉంటుంది. డాడీ కూడా ఎప్పుడు నో అని చెప్పడు, మమ్మీ అడగడం డాడీ ఇచ్చాడు. మమ్మీ అయితే ఏదో ఒక రకంగా అడ్జస్ట్ అయితే చేస్తుంటుంది. బ్యాంగిల్స్ అస్సలు ఎలా అంటే సన్నగా ఉండడము, ఇలా అంటే వంగిపోవడం అలా లేవన్నమాట. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా రోమికి యూజ్ చేపించేస్తున్నా. అండ్ బ్రేస్లెట్ ఇది అనమాట. దీంట్లో మనకి గోల్డ్ కోటింగ్ ఏదైతే ఉందో అది వచ్చేసి గోల్డ్ కోటింగ్ కాదు, అది గోల్డే, కాకపోతే రోజ్ గోల్డ్ అనమాట. అయితే అది ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్, ఇంకా మిగతా అంతా ప్లాటినమ్. సో మొత్తం ప్లాటినమే కావాలని అంటే నాకు ఎంత కాదన్న దగ్గర దగ్గరగా టూ ల్యాక్ ప్లస్ అయిపోతుంది, అంటే two lakh fifty three lakh equal to అవుతుంది. సో అది నాకు కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. దానికి బదులు నేను డైమండ్ బ్రాస్లెట్ తీసుకోవచ్చు. సో అంత లేదు కాబట్టి. అండ్ మోర్ ఓవర్ అక్కడున్న దాంట్లో ఇది the unique piece అంట. నేను జస్ట్ ఇలా ర్యాండమ్గా పిక్ చేసిన దీన్ని. ఇది చూసి పక్కన వాళ్ళు తర్వాత ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు సేల్స్ పర్సన్స్ కూడా వచ్చి, మేడం ఇది సూపర్ పీస్ మేడం, చాలా మెన్స్ ప్రిఫర్ చేసే డిజైన్, చాలా మంచి ప్యాటర్న్ ఉంది అని ఇలా చెప్తున్నారనమాట. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు. పక్కన ఇంకా ఉన్నాయి పీసెస్, ఒక కపుల్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి, కానీ అవేవి అంతగా నాకు నచ్చలేదు. ఎందుకు ఇదే నచ్చింది. ఈ రోజ్ గోల్డ్ కోటింగ్, తర్వాత ఈ చైన్ అంటే ప్లాటినం, తర్వాత ఈ ఫినిషింగ్ చాలా బాగుంది. నాకు చాలా అంటే చాలా నచ్చింది. కాకపోతే గౌతమ్ వ్రిస్ట్కి ఇది మ్యాచ్ అవుతుందా లేదా అని చాలాసేపు చెక్ చేశాను. అండ్ ప్లాటినం క్వాలిటీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ అనమాట. మనము గోల్డ్ పైన ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తుంటాం, ఎందుకంటే ఇండియన్ ట్రెడిషన్, ఇండియన్ కల్చర్ మొత్తం గోల్డే. బట్ అబ్రాడ్కి వెళ్తే మాత్రము గోల్డ్ అస్సలు ప్రిఫర్ చేయరు వాళ్ళు. Eighteen carats of gold prefer చేస్తారు జస్ట్, అది కూడా సిచ్యువేషన్స్ రేర్ కేసెస్లో. మొత్తం మొత్తం ప్లాటినం జ్యువెలరీ అనమాట. వాళ్ళు ప్లాటినం వేసినంటే they are rich అని ఇంకా అక్కడ. And diamond jewellery of course. అయితే మనము గోల్డ్ ఎక్స్చేంజ్ కొన్ని దాన్ని ఎక్స్చేంజ్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ వస్తాయి కదా, ప్లాటినంలో కూడా అంతే అనమాట. మనం అయితే మనం జాల్కస్లో కొన్నాం కాబట్టి ప్లాటినం ఇదే తీసుకెళ్ళి నేను ఎక్స్చేంజ్ చేస్తే నాకు platinum to platinum hundred percent, platinum to gold అయితే నైంటీ పర్సెంట్. వేరే స్టోర్స్కి వెళ్ళి మనం రిటర్న్ చేస్తే మాత్రం ప్లాటినం టు గోల్డ్ తీసుకోవాలంటే ఎయిటీ పర్సెంటే వస్తుంది. అండ్ మనకి డైమండ్స్కి ఎలాంటి సర్టిఫికేట్ అయితే ఉంటుందో అదేవిధంగా ఈ ప్లాటినంకి కూడా ఒక సర్టిఫైడ్ అనే కాపీ ఇస్తారనమాట. అది మనం జాగ్రత్తగా పెట్టుకుంటేనే దానికి వాల్యూ. సో ప్లాటినం చైన్ చాలా వర్త్, చాలా అంటే చాలా కాస్ట్లీ అనమాట. అండ్ ఇంకొకటి గోల్డ్కి ప్లాటినంకి డైమండ్స్కి కంపారిజన్ లేదు, అవి రెండు వేరే వేరే కేటగిరీస్. గోల్డ్ వచ్చేసి మెటల్ ఎలాగో, డైమండ్స్ వచ్చేసి స్టోన్స్ ఎలాగో, ప్లాటినం కూడా మెటల్ కేటగిరీ అనమాట. సో అన్నిటికంటే మెటల్ టాప్ ఉండేది ప్లాటినమ్, దాని తర్వాత గోల్డ్. గౌతమ్కి గోల్డ్ అసలు నచ్చదు, తను అస్సలు వేసుకోడు గోల్డ్ అయితే. సిల్వర్ మాత్రం ప్రిఫర్ చేస్తారు, సిల్వర్ కొంచెం అఫోర్డబుల్ కాబట్టి. కానీ ప్లాటినం ఫస్ట్ టైం కొంటున్నాను నేను, కొనడం ఫస్ట్ టైమే, గౌతమ్కి ఇవ్వడం అంటే గౌతమ్ యూజ్ చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా ఉంది ప్లాటినం బ్రాస్లెట్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పి ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇది మా యానివర్సరీ గిఫ్ట్. అండ్ ఇన్ని డేస్ సిల్వర్ ప్లాటినం రెండు చూడటానికి ఒకేలాగా ఉంటాయని అనుకున్నాను. బట్ ఒక్కసారి ప్లాటినం నేను సెన్స్ చేశాక, పట్టుకొని దాని వెయిట్ ఇవన్నీ చూశాక అనిపించింది సిల్వర్ ప్లాటినం రెండు చూడటానికి కూడా సేమ్గా ఉండదు అని. సిల్వర్ చాలా బరువుగా ఉంటుంది, చూసిన వెంటనే మనకు అర్థమవుతుంది అది సిల్వర్ అని. బట్ ప్లాటినం అయితే అస్సలు అలా ఉండదు. ఒకసారి మీరు కూడా ఎక్స్పీరియన్స్ అయితే మీకు కూడా ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో ఇంతేనండి వీడియో. Thanks for watching. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye. Thank.